ఆర్జీకర్ ఆస్పత్రి వైద్యురాలి హత్యాచారం కేసులో నిందితుడికి యావజ్జీవ శిక్ష విధించగా తాజాగా మృతురాలి పోస్టుమార్టం రిపోర్టులో సంచలన విషయం వెలుగులోకి వచ్చింది. మృతురాలి ఫోరెన్సిక్ రిపోర్టులో నిందితుడు సంజయ్ రాయ్ డిఎన్ఏతో పాటు మరో మహిళ డిఎన్ఏను గుర్తించారు. విచారణలో భాగంగా సెంట్రల్ ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ కోర్టుకు సమర్పించిన రిపోర్టులో మృతురాలి శరీరంపై ఓ మహిళ డిఎన్ఏ లభించినట్లు పేర్కొంది. జూనియర్ వైద్యురాలి అత్యాచార ఘటనలో దోషిగా తేలిన సంజయ్ రాయ్ డిఎన్ఏ 100% మృతురాలి శరీరంపై కనుగొన్నారు. అదేవిధంగా అతి కొద్ది స్థాయిలో ఓ మహిళ డిఎన్ఏ సైతం బయటపడింది. అయితే అది పొరపాటున ఈ డిఎన్ఏతో కలిసిందా లేక సదరు మహిళ కూడా నేరంలో భాగమైందా అనే విషయం తేలాల్సి ఉంది. విచారణలో భాగంగా జూనియర్ వైద్యురాలి శవపరీక్ష వీడియోని పరిశీలించిన న్యాయమూర్తి పోస్టుమార్టం కోసం వినియోగించిన వైద్య పరికరాల్ని పూర్తి స్థాయిలో స్టెరిలైజ్ చేయలేదని ఈ వీడియోని చూస్తే అర్థమవుతోంది. తగిన సదుపాయాలు లేని కారణంగా వైద్య సిబ్బంది తగిన ప్రోటోకాల్ పాటించలేదని తెలుస్తోంది. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో వారు ఈ విధుల్ని నిర్వర్తించటం మినహా మరో మార్గం లేదు అని వ్యాఖ్యానించారు. కాగా ఈ నేరంలో మరికొందరి ప్రమేయం ఉందని జూనియర్ వైద్యురాలి తండ్రి గతంలో ఆరోపణలు చేశారు. తమ కూతురి గొంతుపై గాయాలున్నా స్వాబ్ సేకరించలేదని, కేసు ఛేదించడానికి సిబిఐ ఎక్కువగా ప్రయత్నించడం లేదన్నారు. ఈ ఘటనలో నలుగురు పురుషులు, ఇద్దరు మహిళలు ఉన్నట్లుగా డిఎన్ఏ రిపోర్టులో వెల్లడైందని అధికారులు తనకు తెలిపినట్లు ఆయన వెల్లడించారు. కాగా గత ఏడాది ఆగస్టు 9వ తేదీ రాత్రి ఆర్జీకర్ ఆసుపత్రి సెమినార్ రూంలో ఒంటరిగా నిద్రిస్తున్న జూనియర్ వైద్యురాలిపై జరిగిన హత్యాచార ఘటన ప్రకంపనలు సృష్టించింది. ఈ కేసుకు సంబంధించి ఆసుపత్రి ఆవరణలోని సీసీటీవీలో నమోదైన దృశ్యాల ఆధారంగా సంజయ్ రాయ్ను పోలీసులు అరెస్ట్ చేశారు. సాక్ష్యాధారాల్ని పరిశీలించిన న్యాయస్థానం నిందితుడిని దోషిగా తేల్చింది. శిక్ష ఖరారు చేయటానికి ముందు తాను ఏ నేరం చేయలేదని, ఏ కారణం లేకుండానే తనను ఇందులో ఇరికించారని సంజయ్ తన వాదనలు వినిపించాడు. సోమవారం కోర్టు అతడికి జీవిత ఖైదును విధిస్తూ తీర్పు వెలువరించింది. కాగా జూనియర్ వైద్యురాలి హత్యాచార ఘటనలో దోషిగా తేలిన సంజయ్ రాయ్కు మరణశిక్ష విధించాలని బెంగాల్ ప్రభుత్వం కోరింది. ఈ మేరకు మంగళవారం కలకత్తా హైకోర్టును ఆశ్రయించింది. అయితే ఇది అత్యంత అరుదైన నేరం కేటగిరీలోకి రాదని తీర్పు వెలువరించిన సమయంలో షియాల్దా అదనపు జిల్లా sessions court judge Anirban Das పేర్కొన్నారు.